తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాధ్యమంలో పిల్లలను చదివించడానికి ఆలోచిస్తున్న రోజుల్లో ఇతర రాష్ట్రాల్లో తెలుగు భాషను పరిరక్షించుకోవడానికి భాషాభిమానులు పోరాటాలు చేస్తున్నారు. ప్రత్యేక పాఠశాలను నిర్వహిస్తూ భాషను బతికించుకుంటున్నారు. విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు హాజరై భాషపై వారికి ఉన్న మమకారాన్ని చాటుకున్నారు. ఆయా రాష్ట్రాల్లో తెలుగు భాషాభివృద్ధికి వారు చేస్తున్న కృషిని వారి మాటల్లోనే తెలుసుకుందాం.
తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పేందుకు రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ప్రపంచంలో అనేక దేశాల్లో కూడా అనేక మంది కృషి చేస్తుంటారు. అలాంటి వాళ్ళలో మన దేశానికి సంబంధించిన కొన్ని రాష్ట్రాలు ప్రధానంగా పశ్చిమ బెంగాల్, తమిళనాడు, గుజరాత్, ఢిల్లీ వంటి ప్రాంతాల్లో తెలుగు అభివృద్ధి కోసం కొంతమంది కృషి చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి కృషి చేస్తున్నారు ఏంటన్నది తెలుసుకుందాం. సార్, ఈ తెలుగు రచయితల ప్రపంచ మహాసభలకు మీరు వచ్చారు. మీరు మీ ప్రాంతంలో తెలుగు అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ముందు రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అధ్యక్షుడిని నేను. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరితో కలిపి వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక సమాఖ్యగా ఏర్పరచడం జరిగింది. విద్యా వ్యవస్థ కొద్దిగా దెబ్బతింటుంది. ఆ విద్యా వ్యవస్థలో తెలుగుకి ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా మా పశ్చిమ బెంగాల్లో 20 సంవత్సరాల క్రితం వరకు తెలుగు మాధ్యమంలోనే విద్యాభ్యాసం ఉండేది. కానీ మన తెలుగు రాష్ట్రాలను చూసి అక్కడ కూడా ఆంగ్ల మాధ్యమం ప్రారంభించి తెలుగు భాషకి కొంత కుంటుపడుతుందనే చెప్పాలి. అయినప్పటికీ ఒక సబ్జెక్టు మాత్రం తెలుగులో ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. 3 లక్షల మంది తెలుగు వాళ్ళు పశ్చిమ బెంగాల్లో 175 సంవత్సరాలుగా నివాసం ఉంటూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. ముఖ్యమైన పట్టణాల్లో టిటాగర్లో, అలాగనే ఖరగ్పూర్లో మొత్తం 6 హై స్కూల్స్ ఉన్నాయండి. ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్స్ అవి. కానీ తెలుగు వాళ్లే నిర్మించుకుని తెలుగు వాళ్లే నిర్వహించుకుంటున్నటువంటి విద్యాలయాలు అవన్నీ కూడా తెలుగు వాళ్ళవి. సాంస్కృతిక సంస్థలు కూడా, ప్రముఖమైన సాంస్కృతిక సంస్థలు కూడా ఖరగ్పూర్లో ఉన్నాయి, చిటాగర్లో ఉన్నాయి. అలాగనే కలకత్తా ఆంధ్ర సంఘం అతి పురాతనమైంది, అక్కడ కూడా ఉంది. మండల వెంకటకృష్ణారావు గారు ఈ ప్రదేశాలన్నీ కూడా పర్యటించి తెలుగు వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేసి ప్రయత్నం ఆయన చేశారు. ఆయన్ని ప్రేరణగా చేసుకుని మేము కూడా ఈ ప్రయత్నాలు చేస్తున్నామండి. అక్కడ తెలుగు వాళ్ళ పరిస్థితి ఏమిటంటే స్థానిక ప్రభుత్వం నుంచి మాత్రమే మాకు కొద్దో గొప్ప సహకారం దొరుకుతుంది, అంతేగాని మాతృరాష్ట్రం నుంచి మాకు సహకారం దొరకట్లేదు. తర్వాత వివిధ రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, భాషా సమస్యలు, విద్యా సమస్యలు, అలాగనే తమిళనాడులో కూడా విద్యా సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. వీటి కొరకు పరిష్కారంగా ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక విజ్ఞాపన ఇవ్వాలని నేను అనుకుంటున్నాము. అందులో ముఖ్యమైనది ఏమిటి అంటే రాష్ట్రేతర తెలుగువారి కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ కానీ లేదు ఒక కమిషన్ కానీ రాష్ట్రేతర తెలుగు వారి కోసం ఏర్పాటు చేయాలి. ఇది మేము చేయదలుచుకున్నామండి. ధన్యవాదాలు.
సార్, మీరు గుజరాత్ నుంచి ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు వచ్చారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
మనకి తెలుగువారు అనేది వారు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో అంత ఇంచుమించు అందరూ ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు మన తెలుగువారు.
అది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆ సంఖ్య తరుగుతూ ఉంది. కల్చర్ మెయింటైన్ చేస్తున్నారు, సాంస్కృతిక సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, ఆచారాలు వ్యవహారాలు మెయింటైన్ చేస్తున్నారు. కానీ భాష అనేది తక్కువైపోతుంది. నేర్చుకోవడం అనేది ఇది లేదు. చదువుకోవడం తర్వాత ఆటోమేటిక్గా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి భాషలతో మింగిలైపోయేసి ఆయా భాషలు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడం కోసం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి తెలుగు సంఘాలన్నింటినీ కలుపుకుని దేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాల్లో ఆయా ప్రాంతాల్లో కలుపుతున్నాము. అలాగే మా గుజరాత్లో కూడా చేస్తున్నాము. మా అహ్మదాబాద్లో మేము ఒక ఆన్లైన్లో ఒక కోర్సు స్టార్ట్ చేశాము. ఆ ఆన్లైన్లో కోర్సులో ఉన్నటువంటి దీంట్లో ప్రతి 6 నెలలకి ఒకసారి 60 మంది కొత్త మంది పిల్లలు వస్తున్నారు. అలా ఏంటంటే మేము దేశమంతా కూడా కలిపేసి అన్నీ కూడా ఒక ఉమ్మడి ప్రణాళిక తయారు చేసుకుని అన్ని సంస్థలని కూడా ఇన్వాల్వ్ చేసేసి ఈ విధంగా ఎడ్యుకేషన్ కోసం చెప్పేసి బాగా కృషి చేయాలని ఉంది.
సార్, మీరు ఒరిస్సా నుంచి వచ్చారు. ఒరిస్సా నుంచి వచ్చి ఈ మహాసభ ప్రతినిధిగా వచ్చారు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇక్కడ ఉండే ప్రభుత్వం మీకు ఎలాంటి తోడ్పాటు అందించాలని మీరు కోరుతున్నారు?
మాకు ముఖ్య సమస్య ఏంటి అంటే ఒరిస్సాలో ఉన్న తెలుగు విద్యాలయాలకి, స్కూళ్ళకి టీచర్లు, పుస్తకాలు ఇవన్నీ చాలా ఇబ్బందిగా ఉంటే మేము మా సంస్థ తరఫున దీన్ని తీసుకుని ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వంతో మేము సంపర్కం చేసుకుని మన పూర్వ శాసన మండలి అధ్యక్షులు షరీఫ్ గారు ఒక డెలిగేషన్ తీసుకుని ఒరిస్సాకు అఫీషియల్గా తీసుకొస్తే ఒరిస్సా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళందరినీ సమన్వయపరిచి ఒక టేబుల్ మీద, ఒక వేదిక మీద 3 రోజులు చర్చ జరిగాక దాని పర్యవసానం ఏంటంటే ఒరిస్సాలో ఉన్న తెలుగువారికి తెలుగు పుస్తకాలు అందకపోతే ప్రత్యామ్నాయంగా ఈరోజు ఒరిస్సా ప్రభుత్వము ఆ విద్యార్థుల ఖాతాల్లో నేరుగా డబ్బు పేస్తుంది. ఇది ఒకటి మేము. రెండోది, మిగిలిన ఇప్పుడు మేము చేసే కృషి ఏంటంటే ఇదివరకు ఉన్న టీచర్లు అందరూ కూడా రిటైర్ అయిపోయారు. వాళ్ళ ప్లేస్లో కొత్త వారిని నియుక్తి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ తెలుగు భాష పరిరక్షణ కోసం మీరు ఎలాంటి చర్యలు చేపడతారు?
సరే, నేను తమిళనాడు హొసూరు నుండి వస్తున్నాను. మాకేమిటంటే ఇప్పుడు తమిళనాడులో మేము స్థిర నివాసులము, ప్రవాసాంధ్రులము కాదు. మెడ్రాస్ ప్రావిన్సీకి ముందు నుండి కొన్ని వేల సంవత్సరాల నుండి అక్కడ ఉండేవాళ్లే కానీ ప్రవాసాంధ్రులు ఎవరూ లేదు. 2006లో తమిళనాడు ప్రభుత్వము తమిళ నిర్బంధ విద్య 2006 అనే ఒక చట్టం తీసుకువచ్చి ఆ చట్టం మూలంగా ఇతర భాషలు తమిళేతరులు తప్ప వేరే ఇతర భాషలు భాష చదువుకునే అవకాశం లేకుండా పోయింది. ప్రాథమిక విద్య నుండి ఆ భాషని పోగొట్టేస్తున్నారు. హైకోర్టులో కేసు వేసి ఉంటే కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలం ఏమో తెలియదు, ఆ కేసులు వాపసు తీసుకొనేసినారు. తెలుగు సంఘాలు కొన్ని చేరి సుప్రీంకోర్టులో ఒక కేసు వేసి 2003లో ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు ప్రకారము మైనారిటీ అంటే అల్పసంఖ్యాత భాషలు ఉండారో వాళ్ళ విద్యని, వాళ్ళు ఏ భాష కావాలంటారో ఆ భాషలో విద్య నేర్చుకునేది వాళ్ళ యొక్క హక్కు.
అదే తరహాలో ప్రభుత్వం వాళ్ళకి ఆ విద్యని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పని కోర్టు తీర్పునిచ్చింది. మా తమిళనాడు ప్రభుత్వం ఇంతవరకు దాని మీద స్పందించలేదు. స్పందించకుండా ఉండడం వల్ల మా భాషను మేము కోల్పోతూ ఉన్నాము. సెప్టెంబర్ 1వ తారీఖు నుండి గ్రామాలకు వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళని చైతన్యవంతులు చేయాలని చెప్పనేసి మీ పిల్లలని 1వ తరగతి నుండి మీరు పాఠశాలకు చేర్పండి. మన భాష పోయిందంటే మన సంస్కృతి సంప్రదాయాలు పోతుంది. మొత్తం ఇంట్లో మాట్లాడుకునే యొక్క సంస్కృతి కూడా మనకు పోయిస్తుంది నేను చెప్పని వాళ్ళని చైతన్యవంతులు చేసేకి మేము ఆ ఉద్యమాన్ని చేపట్టి ఉండాము.
మీరు ఢిల్లీ నుంచి వచ్చారు. మీరు తెలుగు భాష పరిరక్షణ కోసం ఢిల్లీలో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఏంటి చెప్పండి.
పేరు లంకా సీత అండి. నేను ఢిల్లీలో 62 సంవత్సరాలుగా ఉన్నాను. తెలుగు భాషకి 66 సొసైటీలు ఉన్నాయి. 66 ఢిల్లీలో 66 సొసైటీలు తెలుగు భాషకి కృషి చేస్తున్నాయి. సాంస్కృతికంగా, సామాజికంగా, భాషాపరంగా, డ్యాన్సులు, డ్రామాలు అన్ని విషయాల్లోనూ కృషి చేస్తున్నారు.
నేను పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చాను. అక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. నేను తెలుగు పాఠశాలలు పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. మా పశ్చిమ బెంగాల్లో తెలుగు భాష అభివృద్ధికి తెలుగు బెంగాలీ నుంచి తెలుగు సాహిత్యాన్ని తెలుగులోకి అనువదించడం, అలాగే తెలుగు సాహిత్యాన్ని బలపరచడం కోసం మేము కృషి చేస్తున్నాం. తెలుగు స్కూల్లో తెలుగు పిల్లలకి తెలుగు మీడియంలోనే పాఠాలు చెప్తున్నాం. మన తెలుగు రాష్ట్రంలో ఆ అవకాశం కోల్పోయినందుకు వాళ్ళు మమ్మల్ని అవహేళన చేసేటటువంటి పరిస్థితి ఏర్పడడం మాకు చాలా ఎంతో బాధాకరం. మన మాతృభాష మన మాతృరాష్ట్రంలో ఉండాలి, ఇది మా అందరి యొక్క కోరిక. మన తెలుగు భాష, మన తెలుగు తల్లి, మన తెలుగు నేల అనేది మాకెంతో చాలా ముఖ్యం, మాకెంతో గర్వకారణం. అంతేకాకుండా తెలుగులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి నేను రిసోర్స్ పర్సన్గా కూడా పనిచేస్తూ తెలుగు భాష అభివృద్ధి కోసం నా చేతనైనటువంటి సహాయ సహకారాలు నేను అందిస్తున్నాను. మన తెలుగు భాషకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా సహాయ సహకారాలు అందితే ఇంకా బాగుంటుంది. మన భాషని ఇతర రాష్ట్రాల్లో కూడా మనం అభివృద్ధి చేసి దాని యొక్క గొప్పతనాన్ని తెలియజేసే అవకాశం ఉంటుంది.
సాధారణంగా మనం తెలుగులో మన పిల్లల్ని చదివించుకోవడానికి ఆలోచిస్తాం. అలాంటి సందర్భాల్లో ఇతర రాష్ట్రాల్లో తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు మాతృభాషలో విద్యాభ్యాసం కోసం వాళ్ళు చేస్తున్న పోరాటాలు కానీ త్యాగాలు కానీ మనందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయి. కేవలం నరేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.